ఈరోజు దీపారాధన. ఈరోజు కుసుమ నూనెతో దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. కుసుమ నూనె వేసి మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి అమ్మవారి ఎదురుగా దీపం వెలిగించాలి. లక్ష్మీదేవి లేదా పార్వతీదేవి లేదు లలితాదేవి, ఏదైనా సరే దేవి రూపం ఉండాలి. అమ్మవారి ఎదురుగా దీపాన్ని వెలిగించండి. నిజంగా ఈ రోజున్న ముహూర్తం పంచమి మకా నక్షత్రం కన్ఫామ్ ధనయోగం. ఆ ఇంట్లో ఎంత దరిద్రమున్నా ఈ దీపం వెలిగించాక మాత్రం ఏదో ఒక మార్గం అమ్మవారు చూపిస్తుంది. నన్ను నమ్మండి. ఇంట్లో ఎవరో ఒకరు ఈ దీపము ఎలాగైనా సరే ఇవాళ వెలిగిస్తే ఆ దేవి యోగము మన మనకేదో దారి చూపిస్తుంది. సూర్యాస్తమయంలోపు ఈ దీపం వెలిగించాలి. కుసుమ నూనె లేదు ఇంకోటి ఏదో వాడతానంటే కాదు, కుసుమ నూనెతో వెలిగించాలి. అక్కడ ప్రాయశ్చిత్తం. ఇప్పుడు కిరోసిన్ పోసినా మంట వస్తుంది, నెయ్యి పోసినా వస్తుంది. నెయ్యే ఎందుకు వాడాలి హోమానికి? దానికి కొన్ని ఉన్నాయి, ఖచ్చితంగా ఆ నియమాన్ని మనం పాటించాలి.